Hello hi friends, welcome to my YouTube channel. నిద్ర నుంచి లేచిన అహల్య తన రూమ్లో ఉన్న డెకరేషన్ చూసి షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడే వచ్చిన గౌతమ్ గుడ్ మార్నింగ్ అహల్య గారు అని చెప్పడంతో, ఏంటి గౌతమ్ గారు ఈ డెకరేషన్ ఏంటి, చిన్నపిల్లల బొమ్మలు బెలూన్స్ అని అడుగుతుంది అహల్య. ఇంతకాలం మీరు ప్రెగ్నెన్సీ అని నాకు ఒక్కడికే తెలుసు. ఈరోజు మన ఇంట్లో అందరికీ తెలిసింది కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పెట్టుకోకుండా ఈ ఇంటి వారసుని అందించాలి అని గౌతమ్ చెప్పడంతో అహల్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన బట్టలు తీసుకుని కిందకి వస్తున్న అహల్యకు మెట్ల మీద వాటర్ ఉండడం గమనించక ఆ వాటర్పై కాలు వేస్తుంది. అక్కడి నుంచి పడిపోతూ కేకలు వేయడంతో అక్కడే ఉన్న గౌతమ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి అహల్యను పట్టుకుంటాడు. అహల్యను తన చేతిలో పట్టుకోవడంతో అహల్యకు తప్పిన ప్రమాదం అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ పరిగెట్టుకుని వస్తారు. భానుమతి కూడా చూసి కోపంగా చూస్తుంది.